గంధార దేశపు రాజకుమార్తెగా పుట్టింది. శివుడు వరమిచ్చాడు 100 మంది కుమారులు కలుగుతారని. కాని విధి ఆమెను హస్తినాపురం అంధ యువరాజు ధృతరాష్ట్రుని భార్యగా చేసింది. ఆయనకు లోకం కనిపించకపోతే తనకు కనిపించకూడదని ఆమె ప్రమాణం చేసింది. సంవత్సరాలు గడిచాయి, సంతానం కలగలేదు. చివరికి ఒక విచిత్రమైన జననం. మాంసపు ముద్దలా పుట్టినది. దానిని 100 కుండల్లో వేసి అక్కడి నుంచి పుట్టారు 100 మంది కుమారులు Kauravas. తన పెద్ద కుమారుడు దుర్యోధనుని హెచ్చరించింది. కాని అతను యుద్ధ మార్గమే ఎంచుకున్నాడు. 100 మంది కుమారులు అంతమైపోయారు. తల్లి ప్రపంచం బూడిద అయింది. ఆ దోహకంలో ఆమె కృష్ణుడినే శపించింది, యాదవ వంశం నశించిపోవాలని. చివరికి అటవీ అగ్నిలో ప్రవేశించి తన విధిని అంగీకరించింది. మరిన్ని Mahabharata షార్ట్ల కోసం లైక్, షేర్ చేయండి మరియు మార్వలస్ ఎపిక్ స్టోరీస్ను సబ్స్క్రైబ్ చేయండి.